ఇవ్వాలి కనీస వేతనం 26,000 రూపాయలు. ఇవ్వాలి కనీస వేతనం 26,000 రూపాయలు. చెల్లించాలి 3 నెలల.
తమ్ముడు మర్చిపోతావు అసలు.
జిందాబాద్ సీఐటీయూ, జిందాబాద్ సీఐటీయూ, జిందాబాద్ సీఐటీయూ, వర్ధిల్లాలి సీఐటీయూ, వర్ధిల్లాలి సీఐటీయూ, వర్ధిల్లాలి బీవైఎల్ ఐక్యత, వర్ధిల్లాలి బీవైఎల్ ఐక్యత. పరిష్కరించాలి బీవైఎల్ సమస్యలు, పరిష్కరించాలి బీవైఎల్ సమస్యలు, పరిష్కరించాలి బీవైఎల్ సమస్యలు, బీవైఎల్ సమస్యలు పరిష్కరించాలి.
రద్దు చేయాలి కాలపరిమితి సర్క్యులర్ను. వర్ధిల్లాలి బీఓఎల్ ఐక్యత. వర్కులు బీఓఎల్ సంబంధం లేని ఆన్లైన్ వర్కులు, బీఓఎల్ ఇబ్బంది పెడుతున్న ఆన్లైన్ వర్కులు, రద్దు చేయాలి ఆన్లైన్ వర్కులు. వేతన బకాయిలు వెంటనే, 3 నెలల వేతన బకాయిలు వెంటనే, 3 నెలల వేతన బకాయిలు వెంటనే ఇవ్వాలి. 3 నెలల వేతన బకాయిలు వెంటనే కల్పించాలి ఉద్యోగ భద్రత, కల్పించాలి ఉద్యోగ భద్రత, కల్పించాలి ఉద్యోగ భద్రత. వర్ధిల్లాలి యూఓఎల్ ఐక్యత.
ఐక్యత, వర్ధిల్లాలి బీవైఎల్ ఐక్యత, వర్ధిల్లాలి బీవైఎల్ ఐక్యత. జిందాబాద్ సీఐటీయూ, జిందాబాద్ సీఐటీయూ, జిందాబాద్ సీఐటీయూ. పరిష్కరించాలి బీవైఎల్ సమస్యలు, పరిష్కరించాలి బీవైఎల్ సమస్యలు, పరిష్కరించాలి బీవైఎల్ సమస్యలు, పరిష్కరించాలి బీవైఎల్ సమస్యలు. ఇవ్వాలి బీవైఎల్కి గ్రూప్ ఇన్సూరెన్స్ 10 లక్షల రూపాయలు. ఇవ్వాలి బీవైఎల్కి గ్రూప్ ఇన్సూరెన్స్ 10 లక్షల రూపాయలు. కల్పించాలి ఇన్సూరెన్స్, కల్పించాలి ఇన్సూరెన్స్. ఇవ్వాలి కనీస వేతనాలు, ఇవ్వాలి కనీస వేతనాలు, ఇవ్వాలి కనీస వేతనాలు, ఇవ్వాలి కనీస వేతనాలు, ఇవ్వాలి కనీస చెల్లించాలి బకాయి వేతనాలు, చెల్లించాలి 3 నెలల బకాయి వేతనాలు, చెల్లించాలి 3 నెలల బకాయి వేతనాలు.
జిందాబాద్ సీఐటీయూ, జిందాబాద్ సీఐటీయూ, జిందాబాద్ సీఐటీయూ. వర్కులు యూఓఎల్కి సంబంధం లేని ఆన్లైన్ వర్కులు, యూఓఎల్కి సంబంధం లేని ఆన్లైన్ వర్కులు ఇవ్వాలి. తక్షణ వేతన బకాయిలు పెంచాలి. ధరలకు అనుగుణంగా వేతనాలు, ధరలకు అనుగుణంగా వేతనాలు, పెరిగిన ధరలకు అనుగుణంగా వేతనాలు.
వర్ధిల్లాలి యువ ఐక్యత. ఇవ్వాలి 3 నెలల వేతన బకాయిలు వెంటనే. చెల్లించాలి 3 నెలల వేతన బకాయిలు వెంటనే. చెల్లించాలి 3 నెలల వేతన బకాయిలు వెంటనే. చెల్లించాలి 3 నెలల.
వివోఏల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ ఈరోజు ఏలూరు జిల్లా కలెక్టరేట్ వద్ద ఈ ధర్నా కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. మరి వెలుగు వివోఏలు ఈరోజు గ్రామ సీమల్లో పేదరిక నిర్మూలన కోసం ఎనలేని కృషి చేస్తూ ఉన్నారు. మరి ఇటువంటి వివోఏల యొక్క సమస్యలు గత కొంతకాలంగా ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నా ప్రభుత్వాలు మారుతున్నాయి తప్ప వాళ్ళ సమస్యలు ఏం పరిష్కారం కావట్లేదు. ఈరోజు ప్రభుత్వం ఏ డిపార్ట్మెంట్లో లేనటువంటి విధంగా ఇక్కడే కాల పరిమితి సర్క్యులర్ని తీసుకొచ్చారు. ఇవాళ కాల పరిమితి సర్క్యులర్ వల్ల మెడ మీద కత్తిలాగా వేలాడుతూ ఉంది. రాజకీయ నాయకులకు నచ్చకపోయినా, అధికారులకు నచ్చకపోయినా ఎప్పుడు పడితే అప్పుడు వివోఏలు తొలగిస్తూ ఉన్నారు. ఈ కాలంలో జిల్లాలో సుమారు 150 మందిని అన్యాయంగా అకారణంగా విధుల్లోంచి తొలగించారు. అనేక మంది కోర్టులకు వెళ్ళారు. కోర్టులకు వచ్చి కోర్టులు ఆర్డర్లు ఇచ్చినా జిల్లాలో ఉన్నటువంటి అధికారులు మాత్రం విధుల్లో తీసుకోవట్లా. ఇదెంత దుర్మార్గం, అన్యాయం. అంటే ఈరోజు చిరుద్యోగుల మీద నెలకు 8,000 రూపాయలు జీతం తీసుకునేటువంటి వేల మీద మీ కుట్రల్లో కక్ష సాధింపు చర్యలు పాల్పడుతూ ఉంటే రాజకీయ నాయకులు, అధికారులు కూడా వంతపాడడం అనేటువంటిది అమానుషం. తక్షణమే వాళ్ళ విధుల్లో తీసుకోవాలని చెప్పి ఈరోజు మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే వేతనాలు గత 3 నెలలుగా వేతనాలు ఇవ్వట్లా. మరి ఈ రోజున కేవలం 8,000తో పనిచేస్తున్నటువంటి ఈ ఉద్యోగులకి మరి 3 నెలల పాటు వేతనాలు లేకపోతే ఎట్లా బతుకుతాయండి వాళ్ళ కుటుంబాలు? వాళ్ళ కుటుంబాలు ఎట్లా జీవిస్తాయి? కనీసమైనటువంటి ఆలోచన వాళ్ళ అధికారులకు లేదు. అదే కాకుండా ఇవాళ మార్పుల పేరుతో బలవంతంగా వివోఏలకి వేల రూపాయల సరుకులు అంటగడతా ఉన్నారు. అవేం గ్రూపుల్లో ఉన్నటువంటి జనం ఏమి కొనట్లా, తీసుకోవట్లా. కారం ప్యాకెట్లు, లేకపోతే బుక్ సెట్లు, రకరకాల ఇతర అనేక రకాల సరుకుల్ని ఈ రోజున అధికారులు బలవంతంగా, అంటే వాళ్ళ వ్యాపారం చేయించాలి కాబట్టి వీళ్ళ మీద రుద్దేస్తా ఉన్నారు. వీళ్ళ దగ్గర ప్రజలు ఎవరు కొనే పరిస్థితి లేదు. దానికి ఇచ్చిన తర్వాత డబ్బులు వీళ్ళ చేతిలో డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది. 8,000 రూపాయల జీతం ఏ రకంగా ఆ మార్కుల్ని వీళ్ళ అమ్మకాల కొనుగోలు ఎలా చేపిస్తారు? అంటే వీళ్ళ అసలు పని మానేసి కొసరు పనులు ఇవాళ అధికారులు ప్రభుత్వం పెడతా ఉంది. ఇలాంటి తక్షణమే ఏదైతే తప్పుడు పనులు ఉన్నాయో వీటన్నింటినీ కూడా ఈ ప్రభుత్వం అధికారులు మానుకోవాలా. వివోఏలు ఈ రోజున ఈ దేశంలో సుమారు 25-30 ఏళ్ళుగా అనేక ప్రాంతాల్లో గ్రూపులు ఏర్పాటు చేసి మహిళల్ని డ్వాక్రా గ్రూపుల ద్వారా చైతన్యవంతం చేసి స్వయం ఉపాధి కల్పించి వివిధ రకాల చైతన్యవంతం చేసే కార్యక్రమాలు చేస్తూ ఉంటే మరి దీనికి కీలకమైనటువంటి పాత్ర పోషిస్తున్నటువంటి వివోఏల సమస్యలు మీరు ఎందుకు పరిష్కారం చేయాలని అడుగుతున్నాం. ఇవాళ దేశ స్థాయిలో మన రాష్ట్రానికి జిల్లాకి ర్యాంకులు వస్తున్నాయి. ఎట్లా వస్తున్నాయి ర్యాంకులు? వివోఏలు వెట్టి చాకరీ చేస్తే, గొడ్డు చాకరీ చేస్తే ర్యాంకులు వస్తున్నాయి. వీళ్ళ వల్ల, వీళ్ళ పని వల్ల మీరేమో ర్యాంకులు మంచి చక్కగా అవార్డులు రివార్డులు తీసుకొని వీళ్ళ సమస్యలు మాత్రం మీరు పరిష్కారం చేయరా? తక్షణమే ఈ నేపథ్యంలో ఈ ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నాం. వివోఏల యొక్క న్యాయమైన డిమాండ్ని వెంటనే పరిష్కారం చేయాలని చెప్పి సిఐటి తరఫున కోరుతా ఉన్నాం.
అదే కాదు, ఈ రోజున ఆన్లైన్ వర్క్ లో ఈ రోజున 4G 3G ఉన్నాయి, ఎయ్యి కూడా పనిచేయట్లేదు. ప్రస్తుతం 5G trend అనేది నడుస్తా ఉంది. మరి ఆన్లైన్ పనులు చెప్పినప్పుడు ఈ రోజున మరి ఇక్కడ ఉన్న రాష్ట్ర ప్రభుత్వం శరత్ సీఈఓ గారు మరి ఆలోచన చేయాలి. ఈ రోజున 5G ఫోన్లు వాళ్ళే ఇవ్వాలి, సిమ్ములతో చేసి వాళ్ళే ఇవ్వాలి. ఈ రోజున డివైజర్లు అవి ఎక్కడ కూడా పని చేయట్లేదు. పేసి యాప్లు ఈ రోజు పేసి యాప్ వల్ల చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. అవి ఎక్కడ కూడా తీసుకునే పని ఒక్కో సభ్యురాలికి గంట వ్యవధి పడతా ఉంది. అది కూడా చేసినాక బ్యాక్ అనేది వచ్చేస్తా ఉంది. మరి ఈ రోజు మీరు ఆన్లైన్ వర్కులు చెప్తా ఉన్నారు. ఈ రోజు ఏమన్నానంటే పని చేయలే వివోఏ పని చేయలే అని అంటారు. అవన్నీ చేసిన వెనక్కి వచ్చేస్తా ఉంటే ఈ విధంగానంటే చూస్తే ఇటు చూస్తే నిరంతరం పని చేపిస్తా ఉన్నారు గొడ్డు చాకరి. మరో పక్కన ఏమన్నా అడిగితే అధికారుల్ని ప్రభుత్వాన్ని అడిగితే మీరేం చేశారు, మీరేం చేశారని తిరిగి మమ్మల్ని క్వశ్చన్ చేసే కాడకు వస్తా ఉంది. అదే కాదు, ఇప్పటికే మరి వివోఏలు తొలగించిన దాంట్లో కోర్టు ఆర్డర్ వచ్చిన వాళ్ళు ఉన్నారు. అందులో ప్రధానంగా లింగపాలెం మండలంలో వివోఏలు 11 మంది అంటే ఒకళ్ళు డెత్ వచ్చారు. 10 మందిని కూడా ఈ రోజున తీసుకోవాలని గత మే నెలలో 42 రోజుల పాటు వాళ్ళు సమ్మె చేశారు. కానీ మే హామీ ఇచ్చారు పీడీ గారు, ఎంతవరకు కూడా వాళ్ళని విధుల్లో తీసుకోలేదు. ఏంటంటే రాజకీయ నాయకులు వాళ్ళు పోవాలని అంటున్నారు. అంటే కోర్టు ఆర్డర్లు కూడా ధిక్కరణ చేస్తా ఉన్నారు ఈ రోజున అధికారులు. దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఈ రోజున ఆడపిల్లలు పని చేస్తా ఉంటే వాళ్ళ పనిని గుర్తించకుండా, వాళ్ళ శ్రమను గుర్తించకుండా ఇబ్బంది పెట్టే దాంట్లో మరి అధికారులు ప్రధాన పాత్ర పోషిస్తా ఉన్నారు. ప్రభుత్వం అయితే పట్టించుకున్న పరిస్థితి లేదనేది. అదే విధంగా మేము చనిపోతే ఈ రోజున గ్రూప్ ఇన్సూరెన్స్ మా కుటుంబాలకు కల్పించండి అని అడుగుతా ఉన్నాం. అది కూడా వెంటనే అమలు చేయాలి అనేది డిమాండ్ చేస్తా ఉన్నాం.
మీ అందరి ఆదరాభిమానాలతో సన్ సిటీ ఫేజ్ 1 మరియు ఫేజ్ 2 దిగ్విజయంగా పూర్తి చేసుకుని రెట్టింపు ఉత్సాహంతో సన్ సిటీ ఫేజ్ 3 ను సగర్వంగా మీకు పరిచయం చేస్తున్నాము. సన్ సిటీ ఫేజ్ 3 నందు సౌకర్యాలు, సదుపాయాలు అంతకు మించి ఉంటాయి. డిటిసిపి మరియు RERA approval layout, 100% vastu, venture చుట్టూ compound wall, centre dividing lighting మరియు greenery, children park, black top roads, ప్రతి ఫ్లాట్ కు కుళాయి connection, water tank, underground drainage, 3 phase current, CCTV పర్యవేక్షణ, బ్యాంక్ లోన్ సదుపాయం, ఇంకా మరెన్నో సదుపాయాలతో మీకు స్వాగతం పలుకుతోంది. విచ్చేయండి Sun City phase 3, Kothuru jute mill ఎదురుగా 19వ డివిజన్, ఏలూరు. మీ ఆకుల శ్రీనివాస్, ఫోన్ 9848233117 మరియు 9848155444.